హాయ్ అండి, ఇందాక మనం బంగాళదుంప ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదండి. ఇవి బాగా చూడండి, మొత్తం ఉప్పు కారం మసాలా బాగా వీటికి పీల్చుకున్నాయి. ఇవి ఇప్పుడు ఇలా నూనె బాగా వేడి చేసుకొని, బాగా నూనె బాగా వేడి చేసుకున్న తర్వాత మనం ఈ పీసులు ఈ పీసులు ఇలా వేయండి. నూనె వేడవగానే దీనివల్ల ఏంటంటే ఎప్పుడు తినేలా కాకుండా కొంచెం వేరేలా సపరేట్ సపరేట్గా పీసులు పడుతున్నాయి కదండి, ఒకదానికొకటి అంటుకోదులేండి, బాగానే ఉంటుంది. బాగా ఫ్రై అవనిచ్చి తీసుకొని ఆనియన్స్ వేసుకొని, ఈ పచ్చిమిర్చి కూడా మనం కొంచెం ఫ్రై చేసుకొని అట్టు మీద వేసుకొని తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం పిల్లల కోసం చేస్తున్నప్పుడు కొంచెం కారం తగ్గించుకొని మన కోసం కొంచెం పచ్చిమిర్చి ఇందులో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై చేసుకొని పక్కన చారు కూడా మరుగుతుందండి. మరి బంగాళదుంప ఫ్రై ఉందంటే తప్పకుండా చారు ఉండాలి కాబట్టి చారు మరుగుతుంది. ఇక్కడ ఈ ఫ్రై అయిపోతున్నాయి, ఇవి ఇలా వేగుతూ ఉంటాయి. మా యూట్యూబ్ బాగా సపోర్ట్ చేస్తున్నారండి, మా ఛానల్ బాగా సపోర్ట్ చేస్తున్నారు, మా వీడియోలు బాగా సపోర్ట్ చేస్తున్నారు. మేము యూట్యూబ్ స్టార్ట్ చేసేది ఒక నమ్మకంతో, ఆ నమ్మకం మీరు నిలబెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మమ్మల్ని కూడా యూట్యూబ్ ఫ్యామిలీలో కలుపుకుంటారని మేము ఆశిస్తున్నాం. మామూలుగా మేము ఏదైనా చిన్న చిన్న మిస్టేకులు చేసినా మీ యూట్యూబ్ ఫ్యామిలీ అనుకొని కొంచెం క్షమించేయండి. ఇక్కడ నుంచి ఇంకా ఇంకా మంచి కంటెంట్తో మేము వీడియోలు చేస్తామండి. కొంచెం ఇప్పటి నుంచి ఈ వీడియోలు కొంచెం స్లో అయినా ఇంకా ముందు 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 ఇంకా బాగా చేస్తామని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఇలా కొంచెం బాగా వేగనిస్తే ఇవి దాన్ని బట్టి అవి కొంచెం మనకి ఇలాగ మనం ఎక్కువ కదిపినా ఇవి ఒకటి ఒకటి అంటు అంటుకుని ఉంటాయి కదండి, అవి మొత్తం పీసు చిందరబందర కింద అయిపోతుంది. మనం అవి ఫ్రై అవనగానే మనం కలుపుకుంటూ, మరీ అంత కలుపుకుంటూ కాకోకుండా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉంటే సరిపోద్దండి. మంట తగ్గించుకోండి కొంచెం, అదే సిమ్ ఇలా మళ్ళీ సిమ్లో పెట్టుకుంటే సరిపోద్దండి మంట. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. వీడియో లెంత్ అయిపోతుంది. మరో వీడియోలో మీకు ఇవి పూర్తిగా డెకరేషన్ చేసి.